ఎస్ బులెటిన్లో Breaking News చూస్తున్నాం. తాడేపల్లిలో YCP కేంద్ర కార్యాలయానికి నల్లపాడు పోలీసులు వెళ్లారు. పార్టీ కార్యాలయ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డికి నోటీసులు ఇచ్చారు. వైఎస్ జగన్ కాన్వాయ్లో బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని పోలీసులు సీజ్ చేశారు. ప్రమాదానికి కారణమైన వాహనం సీజ్ చేశారు. సత్తెనపల్లి పర్యటనలో జగన్ కారు కింద పడి YCP కార్యకర్త సింగయ్య మృతి చెందాడు. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు తాజాగా నోటీసులు ఇచ్చారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ జనతన. Srinivas,
Thank you Satish. ఏదైతే మాజీ సీఎం YCP అధినేత జగన్మోహన్ రెడ్డి ఇటీవల ఏదైతే ఆయన సత్తెనపల్లి పర్యటనలో పర్యటన చేశారు. అక్కడ సత్తెనపల్లి పర్యటనలో భాగంగా అతని కాన్వాయ్ కింద పడి YCP కార్యకర్త సింగయ్య అనే వృద్ధుడు కూడా మృతి చెందారు. ఈ ఘటనపై కూడా ఇప్పటికే పోలీసులు కూడా తాడేపల్లి పోలీసులు కూడా అక్కడ నల్లపాడు పోలీసులు కూడా కేసు నమోదు చేశారు. ఈ సంబంధించి కూడా తాడేపల్లిలోని YCP కార్యాలయానికి ఈ రోజు నల్లపాడు పోలీసులు వచ్చారు. పార్టీ కార్యాలయ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డితో కూడా వాళ్ళు భేటీ అయ్యారు. ఇటీవల జగన్ సత్తెనపల్లి పర్యటన సమయంలో జరిగిన ఏదైతే YCP కార్యకర్త సింగయ్య మృతి ఘటనపై కూడా వాళ్ళు విచారణకు వచ్చారు. ఈ నేపథ్యంలో లేళ్ల అప్పిరెడ్డి వాళ్ళతో భేటీ అయ్యారు. జగన్ వాహనం ఢీకొని సింగయ్య మృతి చెందడంపై ఇప్పటికే అక్కడ నల్లపాడు పోలీసులు కూడా కేసు నమోదు చేశారు. అయితే ఈ ఘటనపై నల్లపాడు పోలీసులు విచారణ వేగవంతం చేశారు. ఇప్పటికే ఆ కేసు కూడా దాంతో రెండవ నిందితులుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిందితులుగా కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. అయితే ఇందులో భాగంగానే ఇప్పటికే ఏదైతే ఆ రోజు ప్రమాదానికి కారణమైన కారు అవుతుందో ఆ వాహనాన్ని కూడా ఇప్పటికే నల్లపాడు పోలీసులు కూడా దాన్ని సీజ్ చేసినట్టు కూడా సమాచారం. అలాగే తాడేపల్లిలోని YCP కేంద్ర కార్యాలయానికి వచ్చిన ఈ రోజు నల్లపాడు పోలీసులు మట్టుకు ఆ లేళ్ల అప్పిరెడ్డికి నల్లపాడు పోలీసులు ఈ ఘటన పైన కూడా జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఒక నోటీసు కూడా జారీ చేస్తూ ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి కూడా ఆ నోటీసుని అందజేశారు. అయితే ఈ ఘటన నేపథ్యంలోనే ఇప్పటికే దీనికి సంబంధించి కూడా ఆ వాహనాన్ని కూడా సీజ్ చేసినట్టు కూడా నల్లపాడు పోలీసులు తెలిపారు. అయితే ఈ ఘటనకు సంబంధించి నిందితులుగా ఈ కేసుకు సంబంధించి కూడా A2గా అతను నిందితులుగా ఎఫ్ఐఆర్ చేర్చారు. దీనిపైన కూడా నల్లపాడు పోలీసులు తాజాగా ఈ రోజు YCP కార్యాలయంలో లేళ్ల అప్పిరెడ్డికి నోటీసులు జారీ చేశారు. జగన్మోహన్ రెడ్డికి సంబంధించి కూడా నోటీసులు కూడా అందజేశారు. Satish.
right, thank you Srinivas.